మొగలిరేకులు సీరియల్ నటుడు మృతి, ఈ బాధను వర్ణించలేకపోతున్నామంటూ ఎమోషనల్ పోస్ట్ అయితే వైరల్ అయింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. బుల్లితెరపై మొగలిరేకులు సీరియల్ ఒకప్పుడు సంచలనం సృష్టించింది. ఈ సీరియల్లో కొన్ని సంవత్సరాల వరకు ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించింది. ఆ తర్వాత వచ్చిన చక్రవాకం కూడా మంచి వ్యూస్ని అయితే రాబట్టింది. అయితే ఇందులో నటించిన నటీనటులకు మంచి పాపులారిటీ రావడంతో పాటు సినిమాల్లోనూ ఛాన్సులు వచ్చేలా చేశాయి. తాజాగా ఈ రెండు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు మరణ వార్త వెలుగులోకి వచ్చి అందరినీ కలచివేస్తోంది. మొగలిరేకులు, చక్రవాకం సీరియల్స్లో నటుడు ఇంద్రనీల్కు తమ్ముడిగా దయాపాత్రలో నటించిన పవిత్రనాథ్ కన్నుమూశాడు. ఇదే విషయాన్ని తెలుపుతూ ఇంద్రనీల్ ఆయన భార్య ఎమోషనల్ పోస్టులు పెట్టారు. నీకు ఏ బాధ ఎక్కువైందో తెలియదు, కానీ ఈ వార్త విన్నాక మేము అబద్ధమైతే బాగుండునని ఆశపడ్డాము. నువ్వు నిజంగానే ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయావన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం బ్రదర్. ఈ బాధను వర్ణించలేకపోతున్నాం. మా జీవితంలో నువ్వు చాలా ముఖ్యమైన వ్యక్తివి. కనీసం నిన్ను ఆఖరి చూపు కూడా చూడలేకపోతున్నాం. గుడ్ బై కూడా చెప్పలేకపోయాం, కానీ నిన్ను ఇకపై చాలా మిస్ అవుతాం. నీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. అలాగే నీ ఫ్యామిలీకి దేవుడు మరింత శక్తిని ప్రసాదించాలని అనుకుంటున్నాం. మేము నిన్ను ప్రేమిస్తున్నాం పవి అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం వీరిద్దరు పోస్టులు నెట్టింట వైరల్ అవడంతో అది చూసిన వారంతా షాక్ అవుతున్నారు. అసలు ఏం జరిగిందా అని చర్చించుకుంటున్నారు. ఆ సీరియల్ హీరోను ఒకసారి చూసినట్టయితే చాలామందికి సుపరిచితమే. మొగలిరేకులు, చక్రవాకం సీరియల్లో అయితే కనుక పవిత్రనాథ్ నటించాడు. కారణం తెలీదు, ఇతనైతే కన్నుమూసాడని అయితే చెప్తున్నారు.